నమస్కారం గురుగారు ఓం శ్రీ గురుగారు మనం ఇందాక ఒక వీడియోలో మాట్లాడుకునేటప్పుడు శుక్రకేతుల కలయిక అని చెప్పి మీరు ఏదో అన్నారు కదా ఇలాంటి కలయికలు అసలు జరగటానికి కారణం ఏంటి ఇవి తరచుగా జరుగుతూ ఉండవు కదా అరుదుగా జరుగుతూ ఉంటాయి ఇవి జరగటం వల్ల ఏమైనా విపత్తులు జరిగే అవకాశం ఉంటుందా దీని నుంచి బయటపడే మార్గం ఉంటుందా తప్పకుండా ఇప్పుడు శుక్రకేతు కలయిక అంటే అది భీభత్సానికి ప్రమాదాలకి నిలయం ఇవి ఎందుకు అవుతూ అంటే మీరు నేను ఈయన ఆయన ఆయన అంటే మన ఒక సొసైటీ పది మంది ఈ పది మంది మనం మంచి మాత్రమే చేస్తే మనకి ఎప్పుడు దొరికేది ఏంటి మంచి దొరుకుతుంది ఈ పది మంది చెడు మాత్రమే చేస్తే చెడే వస్తుంది ఇప్పుడు మన రాష్ట్రాలు కావచ్చు దేశం కావచ్చు మన దగ్గర జరిగేదంతా మంచి ఉందా చెడు ఉందా అన్ని ఉన్నాయి దాదాపుగా చెడు ఎక్కువ ఉంది దాదాపుగా చెడు చెడు ఎక్కువ ఉంది అది పెరిగిపోతుంది ఏమవుతుందమ్మా పెరిగి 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 పెద్దది అవుతుంది విస్ఫోటనం కావాలిగా మరి పెరిగి పెద్దది అయితే ఏమవుతుంది ఒక బెలుగు తీసుకుంటుంది పట్టినంతసేపు పడుతుంది ఇంకా ఎక్కువ విస్ఫోటనం అవుతుంది లేదనుకోండి జాగా ఎక్కడో చిన్నగా గాలి మూడు నాలుగు రోజులు చిన్నగా గాలిపోతూ ఉంటుంది కానీ విస్ఫోటనం అయితే ఏమవుతుంది భయపడతాము ప్రమాదాలు జరుగుతాయి అన్నీ జరుగుతూ ఉంటాయి ఇవి ఎందుకు వస్తాయంటే మనం చేసేటువంటి అకృత్యాలు లాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ పెరిగి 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 పెద్దవైనప్పుడు బ్రహ్మ మహర్షి అని ఉంటారు ఓకే ఆ బ్రహ్మ మహర్షి శరీరం మొత్తం రోమాలు వెంట్రుకలే ఉంటాయి శిశుపాలుడికి వంద తప్పుల వరకు శ్రీకృష్ణ పరమాత్మ క్షమాగుణం ఇచ్చాడు వందో తప్పు చేయగానే చక్ర సుదర్శన చక్రంతో శిరస్సు ఖండించేశాడు అలాగే ఆయన కూడా ఇంత విధానం అని పెట్టుకున్నాడు ఆ విధానం అయిన తర్వాత ఆయన శరీరం నుంచి ఒక వెంట్రూడి కింద పడిపోతుందమ్మా కింద పడినప్పుడు ఒక బ్రహ్మ చనిపోతాడు మనకు తెలిసి బ్రహ్మ ఒకడే కానీ రోమ బ్రహ్మ హర్షిమ వెంట మీద ఎన్ని రోమాలైతే అంతమంది బ్రహ్మలు ఉన్నారు ఒక బ్రహ్మ చనిపోతాడు ఆ ఒక బ్రహ్మ చనిపోయినప్పుడు ప్రపంచంలో ఉన్న అందరికీ కూడా బ్రహ్మ హత్య మహాపాతకం చుట్టుకుంటుంది పాపాలలో అత్యున్నతమైనటువంటిది దాన్ని మించిన పాపం ఇంకా లేదు వంద మందిని చెప్పినా ఆ బ్రహ్మహత్య మహాపాతకం చుట్టుకోదు అటువంటి బ్రహ్మహత్య మహాపాతకం చుట్టుకుంటుంది ఆ బ్రహ్మహత్య మహాపాతకం చుట్టుకున్నప్పుడు మనిషి చేసేటువంటి వాటికి దురాలోచనలు చాలా నీచాతి నీచమైన చర్యలు ఎదుటి మనిషి ఏమన్నా అనుకుంటారేమో ఆలోచనలు ఉండవు నాకేంటి నా ఇష్టం అంటే దుష్ప్రవర్తన దుర్మార్గపు ఆలోచన ఈ ఆలోచనకి అంతుండదమ్మా అసలు ఎట్లా పడితే అట్లా మొహమాటాలు అవేమి ఉండవు ఇంకా ఒక రకమైనటువంటి సైకో అంతకు మించి ఏదైనా ఉంది అంటే దాన్ని మించిన దుర్మార్గపు ఆలోచన దుర్మార్గపు లక్ష్యం దుర్మార్గపుని ఇంకోటి ఉండదు అటువంటి స్థితి వచ్చేస్తుంది ఆ స్థితి రావడమే కాకుండా మనిషిని మనిషిని పీక్కు తినే స్థితి వస్తుందమ్మా అంటే వికృతమైన చష్టలు వికృతమైన చర్యలు ఇటువంటివి బాగా పెరిగిపోతూ ఉంటాయి ఆ పెరిగిపోయినప్పుడు ఏమవుతుంది వినాశకాలం దాపరిస్తుంది ఇటువంటి వాటిల్లోంచి ప్రతి ఒక్క మనిషి బయటపడాలి ఇటువంటి ప్రమాదాలు చుట్టుకోకూడదు అందరూ బాగుండాలి అని మనం ప్రతి మనిషికి మంచి చెబుతూనే ఉంటాం అందులో ఒక ప్రధానమైనటువంటి రోజు అయితే ఉందమ్మా ఆ రోజు నాడు మొత్తం ఒక్కసారి అటువైపు చూస్తే దాదాపుగా తొంభై ఎనిమిది శాతం దోషాలు నిర్వీర్యమైపోతాయి బాగుపడతారు జీవితంలో సుఖం అనేటువంటిది వస్తుంది కడుపు నిండా తిండి నిండా నిద్ర చేతి నిండా పని అనేటువంటిది వస్తుంది రెండు విషయాల వలన జీవితాన్ని నాశనం అయిపోతుంటాయి ఒకటి ఓకే రెండు అప్పు ఈ రెండు లేనివాడు అంత ధనవంతుడు ప్రపంచంలో ఎవరు ఉండరు ఈ రెండు ఉన్నవాడు ఎంత ఉన్నవాడు పేదవాడే ఎందువల్లనంటే మనశ్శాంతి కోల్పోతాడు తృప్తి అనేటువంటిది ఉండదు ఆ తృప్తి లేనప్పుడు దగ్గర ఎన్ని కోట్ల ఉపయోగమే ఉంది మనశ్శాంతి తృప్తి ఉంది డబ్బు లేకపోతే ఏంటి సంతోషంగా నవ్వుతూ గడుపుతున్నావు ఆ జీవితాన్ని స్థానమ్మ భగవంతుడ రేపు సెప్టెంబర్ రెండవ తారీఖు చాలా విశేషమైన పర్వదినం సోమవతి అమావాస్య మనకు శ్రావణ మాసం నభో మాసం అని పేరమ్మా శ్రావణ మాసం ప్రారంభం సోమవారంతో వచ్చింది తర్వాత మూడవ సోమవారం పౌర్ణమైంది పౌర్ణమైందిగవ సోమవారం కృష్ణాష్టమి ఐదవ సోమవారం వచ్చేటప్పటికి మనకు సోమవతి అమావాస్య ఇవి చాలా విశిష్టమైన పర్వదినాలు ఎంతో యోగ్యత యోగం ఉంటుంది కలిసిరామమ్మ ఆ రోజు కూడా సోమవతి అమావాస్య రోజు నాడు మఘా నక్షత్రం ఇందాక మనం చెప్పుకున్నాం కేతు శుక్ర కలయిక అని చెప్పి ఆ ఓకే అలానే కృష్ణాష్టమి గురించే మనం చెప్పుకున్నాం అత పూర్వం కూడా మనము కొన్ని వీడియోస్ గురించి చెప్పుకున్నాం దానికి అధిపతుల గురించి చెప్పుకున్నాం ఆ రోజు మఖానక్షత్రం మనకు సోమవతి అమావాస్య రోజు ఆ సోమవతి అమావాస్య మహానక్షత్రం అంటే మఖకి అధిపతి కేతువు మఖకి కేతు కేతు అధిపతి కాబట్టి కేతువుతో కూడిచినటువంటిది సోమవారము అమావాస్య కలిసి పంచపర్వంగా ఐదో సోమవారంగా వచ్చినటువంటిది ప్రాణాలు సౌభాగ్యం అన్ని కూడా ఐదుకి సంబంధించినవి ఆ రోజు శివయోగంతో కూడి వచ్చిందమ్మా ఆ తిథి వార నక్షత్ర యోగాలు కలిసి రావడం అనేటువంటిది ఎంతో యోగం అంత తొందరగా అన్ని కలిసి ఒక సమిష్టిగా రావడం అనేటువంటిది నా నలభై సంవత్సరాలు నేను చూడలేదు తర్వాత నలభై సంవత్సరాల్లో చూస్తాను లేదో మనం చెప్పలేం కనుక ఆ రోజు నాకు ఖచ్చితంగా కేదారేశ్వర స్వామి కేదార్నాథ్ ఆయన దర్శనం చేసుకోవడం లేదా ఆయన క్షేత్రంలో అడుగు పెట్టడం చాలా విశేషం ఎందువల్లనంట దానివల్ల జరిగేది ఏంటి అంటే మనకు భూమి మీద ఐదే ఐదు శివలింగాలు ఉన్నాయమ్మా చంద్రవంక కలిగినటువంటివి ఆది శంకరాచార్య వారు యోగంతో కైలాసానికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరుల్ని స్థుతించి భూమి మీద ఎవ్వరూ కూడా అన్నం లేక ఆత్మహత్య చేసుకోకూడదు చనిపోకూడదు అనే ఒక ఉద్దేశంతో ఐదు శివలింగాలను తీసుకొచ్చారు భూమి మీదకి ఐదిట్లో ఒకటి కంచిలో ఉంది రెండు శృంగేరిలో ఉంది మూడు వచ్చినప్పటికీ చిదంబరంలో ఉంది నాలుగో ఒకటి వచ్చినప్పటికీ మనకు నేపాల్లో ఉంది ఇక్కడ కేదార్నాథ్లో ఒకటి ఉంది కేదార్నాథ్లో ఉన్నటువంటిది ముక్తిలింగం అందులో మౌక్తిక క్షేత్రం అంటారు కేవలం ఈ అమావాస్య మన తర్వాత ఎప్పుడైనా వెళ్ళ వేరే విషయం కానీ ఈ అమావాస్య సోమవతి అమావాస్య రోజు నాడు ఖచ్చితంగా అక్కడ మనం అడుగు పెట్టగలిగామా చివరి శ్వాస విడిచేలోపు పదకొండు వేల మందికి అన్నం పెట్టేటువంటి భాగ్యం మనకు ఆ భాగ్యాన్ని భగవంతుడు మనకు ప్రసాదంగా అనుగ్రహిస్తాడు ఆ రోజు దర్శించుకోవడం వల్ల ఆ క్షేత్రంలో అడుగు పెడితే చాలు అడుగు పెడితే చాలు మనం ఆ ఆఖరి ఊపిరి లోపు పదకొండు వేల మందికి మనం అన్నం పెట్టేటువంటి భాగ్యాన్ని వరంగా భగవంతుడు మనకు అనుగ్రహిస్తాడు అంటే పదకొండు వేల మందికి మనం అన్నం పెట్టాము అని అంటే అన్నం పెట్టే భాగ్యం మనకు కలిగిందంటే మనకు ఎంత స్థితి వస్తే మనం పెట్టగలుగుతాము ఆ యోగాన్ని మనకి మనకిస్తాడు ఓ లక్ష మంది దర్శనం చేసుకొచ్చారు అని లక్ష మంది అక్కడ అడుగు పెడితే కోట్ల మందికి అన్నం దొరుకుతుంది అంటే భవంతి భూతాన్ని పర్జన్యాత్ అన్న సంశయ భవంతి పర్జన్య యజ్ఞకర్మ సముద్భవ అని మనకు భగవద్గీతలో కూడా శ్లోకం చెప్పబడి ఉన్నది ఓకే మనం ఏదైతే ఆరాధన చేయడానికి సిద్ధపడుతున్నామో ఆ రోజు చాలా బీజ ప్రమాణం అంటే వృద్ధి చెందేటువంటి రోజు వంద మంది వెళ్తే కొన్ని వేల మందికి భోజనం దొరుకుతుంది కొన్ని వేల మందికి భోజనం దొరకటం అంటే ఎన్నో ఒక లక్షల మంది రైతులు బాగుపడతారు ధాన్యం వృద్ధి కలుగుతుంది అంటే అందరికీ కూడా సమృద్ధిగా ఇస్తున్నాడు భగవంతుడు కాబట్టి మేము ఎట్లాగో వెళ్తున్నాం అక్కడికి వెళ్తున్నాము రుద్రాభిషేకాలు అన్ని చేసుకుంటున్నాము ఒకటో తారీఖు సాయంత్రం మధ్యాహ్నం ఇక్కడ బయలుదేరుతున్నాం మేము వెళ్ళి రెండు మధ్యాహ్నానికి పైకి వెళ్తాం ఓకే దేవప్రయాగ రుద్రప్రయాగ గుప్త్యం అవన్నీ చూసుకుంటూ వెళ్తాం ఖచ్చితంగా ప్రతి ఒక్క మనిషి రావడానికి ప్రయత్నం చేయిస్తే ఈ జన్మలో వాళ్ళు చేసుకున్నటువంటి అద్భుతమైన యోగం ఏదైనా ఉంది అంటే అమావాస్య ఆ తర్వాత మీరు ఎప్పుడైనా వచ్చి వచ్చే సంవత్సరం ఏదో ఆ సంవత్సరంలో వెళ్ళవచ్చు కానీ జన్మరాహిత్యానికి సంబంధించి ఈ జన్మ ఇక మనకు వద్దు ఈ జన్మ మనకు వద్దు మోక్షం కావాలి పునర్జన్మ మనకు వద్ద అనుకున్నప్పుడు మాత్రం రేపు అమావాస్య రోజున ఖచ్చితంగా ప్రతి ఒక్క మనిషి దర్శనం చేసుకునే ప్రయత్నం చేయగలిగితే అదృష్టం తెలియనమ్మా అంటే ఆ కుజ అది ఒక కేతువు శుక్రుడు కలయిక ద్వారా వచ్చేటువంటి అనర్ధాలు ఎందువలన వస్తున్నాయి ఏ కారణం చేత వస్తున్నాయి ఇవన్నీ కనుక తొలగిపోవాలంటే ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయానికి మూలాధారం అవకాశం కుదరాలి కదా గురువు గారు అవకాశం కుదరలేని వాళ్ళైతే మాత్రం ఇంకొక రెండు ఆలయాలు ఉన్నాయి మనకి ఇక్కడ వెంకిరియాలని ఘర్కేశ్వర్ దగ్గర ఉంది ఆ వెంకిరియాలలో ఏడు వందల నలభై సంవత్సరాల పూర్వం ప్రతిష్ఠింపబడినటువంటి అభీష్ట సిద్ధిలింగేశ్వర స్వామి వారు ఉన్నారు ఆయన్ని దర్శనం చేసుకుని అభిషేకం చేసుకోవటం పెద్ద ఆ పెద్ద కళ్ళేపల్లిలో దాన్ని దక్షిణ కాశీ అంటారు దక్షిణంగా కృష్ణాది వెళ్తూ ఉంటుంది ప్రవాహం ఆ పెద్ద కల్లేపల్లిలో బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం ఆ స్వామివారిని దర్శనం చేసుకోవడం అంటే అక్కడికి రాలేని పక్షం ఈ రెండిట్లో ఏదో ఒక స్వామివారి దర్శనం చేసుకుంటే అదే ఒక్క ముక్తి అదే భుక్తి అదే మోక్షం అదే మార్గం ఇస్తాడు ఇస్తాడు సందేహం లేదు ఇంకొకటి ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా అక్కడికి వెళ్తున్నారు అని అంటే తృణమో పనమో వాళ్ళకి ఇచ్చి మీ రూపేన అక్కడ ఏదో ఒక ఖర్చు పెట్టమని చెప్పి పంపించండి అంటే మీకు సంబంధించి ఒక బిజెప్ గింజన అక్కడ చేరింది అంటే అదృష్టవంతులే ఆ రకంగా కూడా అదృష్టం మిమ్మల్ని తరుముకుంటూ వస్తుంది అంటే మనం ఏం చేసినా చేయకపోయినా పాపాలు దోషాలు అనేటువంటివి మనం ఎక్కడ ఉన్నా ఏ మూల దక్కున్నా వెతికి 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 వచ్చి మన వేతాన్ని వెంటారుతాయి కానీ అదృష్టము యోగము అనేటువంటివి మనం వెతుక్కోవాలి మనం సృష్టించుకోవాలి మనం సృష్టించుకోకుండానే భగవంతుడు మన యొక్క మేలు కోరి ఈ శ్రావణ మాసంలో ఈ విధానాన్ని మనకు అందించాడు చివరికి వచ్చేసింది ఈ చివరి రోజుల్లో అయినప్పటికీ కూడా ఆ ఒక్క పుణ్యాన్ని మనం మోటట్టుకోగలిగితే మనంత అదృష్టవంతుడు ఇంకెవరు ఉంటారు మాత్రం ఖచ్చితం సంతోషం గురువు గారు నిజంగా మీరు చెప్పగానే ఏదారు అని అందరూ వెళ్ళలేరు అయ్యో ఒక పరిహారం చెప్పినట్టే చెప్పారు మళ్ళీ ఇది మేము వెళ్ళలేమే అనుకునే భయం లేకుండా ఆలోచన లేకుండా ఇంకొక రెండు ఆప్షన్స్ కూడా ఇచ్చారు ఉన్న ఉన్నమాటే అభీష్ట సిద్ధలింగేశ్వరుడు అంటే మీరు నేను పెట్టలేదమ్మాది ఏడు వందల నలభై సంవత్సరాల పూర్వం ఆ శివలింగాన్ని అక్కడ ప్రతిష్ఠ చేసిన తర్వాత ఎవరి మనస్సులో కోరిక అభిష్టమైతే ఉంటుందో వెళ్ళని వెళ్ళిన ప్రతి ఒక్క వ్యక్తికి అవి తీరుతుంటే కొంతమంది అంటే కొన్ని లక్షల్లోనే అందరూ వచ్చి ఒక కొన్ని రోజులు అక్కడ జాతర లాంటి చేసుకున్న స్వామి వారికి అభీష్ట సిద్ధలింగేశ్వరుడు అని పేరు పెట్టుకున్నారు ఏంటంటే నువ్వు కోరట్లేదంటే నువ్వు బాపాత్ముడివి కోరిన వాడికి కోరినంటే అభిష్టాలు తీర్చేస్తున్నట్టు ఆయన అందుకని అందరు కలిసి ఆ పేరు పెట్టుకున్నారు ఆయన దర్శనం చేసుకోవడం పెద్ద కల్లేపల్లో ఉన్నటువంటి బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం అక్కడికి రాలేని పక్షం ఈ రెండు